హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రంలో ప్రజల కోసం ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ అసలైన పేదల చేతికి చేరాలా, లేదా నకిలీ సర్టిఫికేట్లతో అర్హత లేని వారికి వెళ్ళాలా? నేడు మనం మాట్లాడబోయే విషయం ఈ చిన్న వార్త కాదు. ఇది ప్రభుత్వ వ్యవస్థలో పెద్ద లోపం, పేదల హక్కులపైన జరిగిన మోసం, మన డబ్బుతో జరుగుతున్న అన్యాయం. ఖమ్మం జిల్లాలో బయటపడిన ఈ ఘటన ఒక్క జిల్లా సమస్య కాదు, ఇది మొత్తం రాష్ట్రానికి ఒక పెద్ద హెచ్చరిక. ప్రభుత్వం పేదలకు ఇచ్చే రేషన్ కాదు, ఉచిత పథకం కాదు, ఇది వాళ్ళ జీవితానికి ఆధారమైన పెన్షన్. అలాంటి పెన్షన్ నకిలీ సర్టిఫికేట్లతో అర్హత లేని వారు తీసుకుంటే అసలు అర్హుల పరిస్థితి ఏమిటి? ఈ చేయూత పెన్షన్లు ఎప్పుడు జమ అవుతాయి? అలాగే ఈ పాత ఆసరా పెన్షన్లు కూడా ఎప్పుడు జమ అవుతాయి తెలుసుకోవడానికి ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఖమ్మం జిల్లాలో జరిగిన పరిశీలనలో 4016 మంది అర్హత లేని వారు పెన్షన్లు పొందుతున్నట్టు గుర్తించారు. వారిలో వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, వికలాంగుల పెన్షన్ అన్నీ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా షాక్ ఇచ్చిన విషయం ఏమిటంటే 1070 మంది వికలాంగులుగా నకిలీ సర్టిఫికేట్లు పెట్టి పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది. వీరిలో కొందరికి అసలు ఎలాంటి వైకల్యం లేదు. కొందరు పూర్తిగా పనిచేయగల స్థితిలో ఉన్నారు. ఒక్కొక్కరికి నెలకు సుమారు 3000 నుండి 4000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారు. ఇది సంవత్సరానికి ఎంత అవుతుందంటే వేలల్లో కాదు, ప్రభుత్వానికి కోట్లలో నష్టం. ఇది ఎంత పెద్ద అన్యాయం అంటే ఇప్పుడు ఒక ప్రశ్న వేసుకుందాం. ఒక నిజమైన వికలాంగుడు లేదా ఒక వృద్ధుడు లేదా భర్త చనిపోయిన వితంతువు, వాళ్లకు పెన్షన్ రాకపోతే వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది? మందులు కొనలేరు, భోజనం సరిగా చేయలేరు, ఎవరి మీద ఆధారపడి ఉండాల్సి ఉంటుంది. అలాంటి వాళ్లకు రావాల్సిన ఈ డబ్బును నకిలీ సర్టిఫికేట్లతో పాటు పెట్టిన వాళ్ళ చేతికి వెళ్తే ఇది మోసం కాదు అంటే ఏమిటవుతుంది? ఇది కేవలం ప్రభుత్వానికి మోసం చేయడం కాదు, ఇది పేదల జీవితాన్ని దోచుకోవడం. సిస్టమ్ లోపాలు ఎక్కడ ఉన్నాయి? ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే ఇంత పెద్ద సంఖ్యలో నకిలీ సర్టిఫికేట్లు ఎలా వచ్చాయి? వైద్య ధృవపత్రాల పరిశీలనలో లోపించిందా, లేదా అధికారులు కళ్ళు మూశారా, మధ్యవర్తులు పనిచేశారా, లంచాలు ఇచ్చారా? ఒక వ్యక్తి నకిలీ సర్టిఫికేట్ పెట్టగలిగితే అది ఒంటరిగా జరగదు, ఎక్కడో ఒక చోట సహకారం ఉంటుంది. ఇది బయటపడటం మంచిదే, కానీ ఇంతకాలం ఎందుకు కనిపించలేదు? ప్రభుత్వ చర్యలు సరిపోతున్నాయా? ప్రస్తుతం ప్రభుత్వం పెన్షన్లను రద్దు చేస్తుంది, డబ్బు రికవరీ చేసే ఆలోచనలో ఉంది. భవిష్యత్తులో ఫేస్ రికగ్నిషన్, ఫిజికల్ వెరిఫికేషన్ అంటుంది. ఇవి మంచివే, కానీ ఇంత పెద్ద మోసానికి కేవలం పెన్షన్ అవ్వడం సరిపోతుందా?
నకిలీ సర్టిఫికేట్ ఇచ్చిన వారిపై క్రిమినల్ కేసులు, శిక్షలు, బ్లాక్ లిస్ట్ ఇవి తప్పనిసరిగా జరుగుతాయి. ప్రజల బాధ్యత. ఇక్కడ మన బాధ్యత కూడా ఉంటుంది. మన చుట్టూ పనిచేస్తున్న వికలాంగులు, పెన్షన్ తీసుకునే వాళ్ళు, ఆస్తులు ఉండి వృద్ధాప్య పెన్షన్ తీసుకునే వాళ్ళు మనకు కనిపిస్తే మౌనంగా ఉండకూడదు. ఫిర్యాదు చేయాలి, గ్రామ సభల్లో మాట్లాడాలి, అధికారులను ప్రశ్నించాలి. ఎందుకంటే ఇది ప్రభుత్వం డబ్బు కాదు, మన ట్యాక్స్ డబ్బు. ప్రభుత్వం పెన్షన్ ఇస్తుంది అంటే అది దానం కాదు, ఒక హక్కు. కానీ ఆ హక్కు అర్హుల చేతికి వెళ్లకుండా అనర్హులకు చేతికి వెళ్తే అది అభివృద్ధి కాదు, అన్యాయం. పెన్షన్ డబ్బులు ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు చాలామందికి ఉండే డౌట్, పెన్షన్ ఎప్పుడు ఇస్తారు? సాధారణంగా ప్రతి నెల 1వ తేదీ నుండి 10వ తేదీ మధ్యలో డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లోకి, కొన్ని చోట్ల పోస్ట్ ఆఫీసు ద్వారా ప్రభుత్వం డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఇస్తుంది. అంటే మధ్యవర్తులు లేకుండా నేరుగా లబ్ధిదారుడికి చేరుతుంది. కానీ బెనిఫిషియరీ లిస్టులో తప్పు పేర్లు ఉంటే డీబీటీ ఉన్న ఉపయోగం ఉండదు. ఎవరెవరికి పెన్షన్ ఇస్తారు? ఇప్పుడు అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే, వృద్ధాప్య పెన్షన్ వయస్సు సాధారణంగా 65 సంవత్సరాలకు పైగా ఉండాలి. ఆదాయం చాలా తక్కువ, ఆస్తులు లేనివారు, కుటుంబంలో ఆదాయ వనరు లేనివారు. వితంతు పెన్షన్, భర్త మరణించి ఉండాలి, తిరిగి వివాహం చేసుకోకూడదు, స్థిర ఆదాయం ఉండకూడదు. వికలాంగుల పెన్షన్, ప్రభుత్వ వైద్య బోర్డు ఇచ్చిన సర్టిఫికేట్, కనీస నిర్దిష్ట శాతం వైకల్యం, పని చేయలేని స్థితి. ఒంటరి మహిళలు, అనాథలు, ఇతర ప్రత్యేక వర్గాలు, వీళ్ళందరికీ పెన్షన్ ఇవ్వడం ప్రభుత్వ బాధ్యత. కానీ ఇవన్నీ ఉన్న ప్రతి సంవత్సరం వెరిఫికేషన్ చేయాలి. పరిస్థితులు మారితే పెన్షన్ ఆపాలి. ఇక్కడే లోపం జరిగింది. ఎవరెవరికి ఇవ్వకూడదు? ఇది కూడా అంతే ముఖ్యం. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్ తీసుకుంటున్న రిటైర్డ్ ఉద్యోగులు, పెన్షన్ భూములు, ఇల్లు ఉన్నవారు, మంచి వ్యాపారం లేదా స్థిర ఆదాయం ఉన్నవారు, నకిలీ సర్టిఫికేట్లు పెట్టినవారు, ఇలాంటి వాళ్లకు పెన్షన్ తీసుకుంటే అది చట్టవిరుద్ధం. ఖమ్మం కేసులో ఇదే జరిగింది. నకిలీ సర్టిఫికేట్లు ఎలా వచ్చాయంటే, ఇక్కడే అసలు ప్రమాదం జరిగింది. ఒక వ్యక్తి ఒంటరిగా నకిలీ సర్టిఫికేట్ తెచ్చుకోలేడు. ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు సహకరించారు. అది ఆసుపత్రి స్థాయిలోన, లోకల్ అధికారులు, మధ్యవర్తులు. ఇది పూర్తిగా దర్యాప్తు చేయాలి. లేదంటే ఇది మళ్ళీ మళ్ళీ జరుగుతుంది. ప్రభుత్వం ఏం చేస్తుంది? సరిపోతుందా? ఇప్పుడు ప్రభుత్వం అనర్హులకు పెన్షన్ రద్దు, డబ్బు రికవరీ, కొత్తగా ఫేషియల్ రికగ్నిషన్, ఫిజికల్ వెరిఫికేషన్ ఇవి మంచి చర్యలు. కానీ శిక్షలు లేకపోతే భయం ఉండదు, మోసం ఆగదు. నకిలీ సర్టిఫికేట్ క్రైమ్, దానికి శిక్ష తప్పనిసరి. ప్రజల పాత్ర, మనం ఏం చేయాలి? ఇది ప్రభుత్వానికి సమస్య మాత్రమే కాదు, మన మనుషుల హక్కు కూడా. మన ఊరిలో పనిచేస్తూ వికలాంగ పెన్షన్ తీసుకునే వాళ్ళు, ఆస్తులు ఉండి పెన్షన్ తీసుకునే వాళ్ళు మనకు కనిపిస్తే మౌనంగా ఉండొద్దు. గ్రామ సభ, అధికారులకు ఫిర్యాదు, సోషల్ ఆడిట్ ఇవి చేయాలి. ఎందుకంటే ఒక అబద్ధం మాట్లాడిన వారు మన డబ్బు తింటున్నాడు.
పెన్షన్ ఒక దానం కాదు, అది హక్కు. కానీ అబద్ధంతో తీసుకుంటే అది నేరం. ఖమ్మం ఘటన మనకు ఒక పాఠం. పథకాలు ఉండడం సరిపోదు, పర్యవేక్షణ ఉండాలి, బాధ్యత ఉండాలి, నిజాయితీ ఉండాలి. అర్హుడికి న్యాయం జరగాలి, అనర్హుడికి శిక్ష పడాలి. అప్పుడే సంక్షేమానికి అర్థం ఉంటుంది. ప్రజల నమ్మకం నిలబెట్టుకోవాలి. ఇది ఒక జిల్లా కథ కాదు, ఇది మొత్తం రాష్ట్రానికి ఒక పెద్ద హెచ్చరిక. గత బీఆర్ఎస్ హయాంలో 2016 రూపాయలు వచ్చేవారికి 4016 రూపాయలు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. అలాగే 4016 రూపాయలు వచ్చేవారికి అంటే వికలాంగులకు 6016 రూపాయల పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చింది. హామీ ఇచ్చి 2.5 సంవత్సరాలు గడుస్తున్నా దాని గురించి ఎలాంటి అప్డేట్ లేదు. వచ్చే ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ నుండి ఈ చేయూత పెన్షన్ల పంపిణీ జరుగుతుందని ఆమోదం చేసింది ప్రభుత్వం. తెలంగాణ గురించి అంటే తెలంగాణలో రాబోయే ఈ చేయూత పెన్షన్లు అలాగే ఆసరా పెన్షన్ల గురించి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి.